రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు బీజేపీ కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీ ధరలపై next gen Vasu motor agency వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షులు వల్దాస్ రాధామహేశ్వర్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ సారథ్యంలో భారత ప్రభుత్వం జీఎస్టీ ధరలు తగ్గించిన ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. భారతదేశంలో నివసించే మధ్యతరగతి ప్రజలు, అదేవిధంగా రైతులకు, పేదవారికి మేలు జరిగే ఉద్దేశంతో ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీని పద్దెనిమిది శాతానికి తగ్గించి, పద్దెనిమిది శాతం ఉన్న జీఎస్టీని ఐదు శాతానికి, పన్నెండు శాతం ఉన్న జీఎస్టీని సున్నా శాతం చేస్తూ భారతదేశంలో ఉన్నటువంటి మధ్యతరగతి నిరుపేదలైనటువంటి కుటుంబాలకు నిత్యావసర సరుకులే కాక మరియు బైకు, కారు వంటి వాహనాలను, ట్రాక్టర్ కొనుక్కోవాలని మధ్యతరగతి వాళ్లకు కల సాకారం చేసుకున్న భారత ప్రభుత్వం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ నేతృత్వం జీఎస్టీ ధరల తగ్గింపు ఈ నెల ఇరవై రెండు నుంచి అమల్లోకి వచ్చిందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఒక్కొక్క వాహనంపై సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు తగ్గింపు వచ్చిందన్నారు. ఈ సందర్భంగా న్యూ వాసు న్యూ వాసు హీరో యజమాని నరేందర్ మాట్లాడుతూ జీఎస్టీ వల్ల ఒక్కొక్క వాహనంపై పదిహేను వేల రూపాయలు తగ్గిందని డీలర్ నరేందర్ తెలిపారు. జీఎస్టీ తగ్గింపుతో వాహనాల అమ్మకాలు గణనీయంగా పెరిగాయన్నారు. లేకపోతే ఆటోమొబైల్ రంగం కుదేల్లో ఉందని, జీఎస్టీ తగ్గింపుతోనే ఊపందుకుందని ఆయన తెలిపారు.
చాలా చాలా సంతోషమైన విషయం ఏంటంటే మోడీ గారిని ఫస్ట్ అభినందించాలి.
ధన్యవాదాలు చెప్పాలి షోరూమ్ నుంచి.
జర తిరిగి తిరిగి
ఇప్పుడు దీ- దీని మీ- ఈ విషయంలో ఏది ఏదైతే జిఎస్టీ తగ్గిందో, జిఎస్టీ తగ్గిన దాని మీద మీరు అభిప్రాయం చెప్పండి.
ఈ కరోనా, ఒక నిమిషం ఒక నిమిషం కరో అన్న నమస్తే. ఈ కరోనా నుంచి ఆటోమొబైల్ రంగం కుదేలైపోయింది, మా పరిస్థితి బాగా దయనీయంగా అయిపోయింది. ఆ తర్వాత మొన్న వచ్చిన జిఎస్టి సంస్కరణల భాగంగా మా కొత్త ఊపునిచ్చింది, కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. మా సేల్స్ కూడా బాగా ముందుకు పోతారు అనుకుంటాం. మా ఎంక్వైరీలు కానీ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇవాళ ఇవాళ నిన్ననే స్టార్ట్ అయింది కాబట్టి ఎంక్వైరీలు కానీ సందడి కానీ మాకు కొత్త ఊపునిచ్చింది. మా బిజినెస్ను ఆటోమొబైల్ రంగం చాలా ముందుకు పోతారు అనుకుంటున్నాం. ఈ జిఎస్టీ నుంచి పద్దెనిమిది ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ రావడం చాలా అభినందనం. నిజంగా మోడీ గారికి కానీ బీజేపీ పార్టీకి కానీ మేము చాలా thanks చెప్తూ వాళ్ళకి రుణపడి ఉంటామని
ఇట్లా ఇదిగా
స్టార్ట్.
నిలబడతా లేవు, లేక లేక ఒక్కదాని కూడా మాకు. ఇగో జర మా మేడం మాస్టర్ కూడా తీయరు జర.
ఈ జిఎస్టీ జిఎస్టీ సంస్కరణలో భాగంగా ఈరోజు ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న ఆటోమొబైల్ రంగంలో వెహికల్స్ అమ్మకంలో పద్దెనిమిది పర్సెంట్ చేయడం వల్ల పది పర్సెంట్ తగ్గడం వల్ల దాదాపు పదిహేను వేల.